ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెల చివరి రోజైన 31వ తేదీ నుంచి జనవరి 1, 2, 3 వరకు కన్యారాశివారికి ఈ 4 రోజులు జీవితంలో కీలకమైన మార్పులు, ఆలోచనల్లో స్పష్టత, భవిష్యత్తుపై కొత్త ఆశలు కలిగించే రోజులుగా ఉండనున్నాయి. ముఖ్యంగా 31వ తేదీన మీరు గతంలో చేసిన ప్రయత్నాల ఫలితాలు ఒక్కొక్కటిగా కనిపించడం ప్రారంభమవుతుంది. ఆలస్యమైన పనులు కదలికలోకి వస్తాయి. ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరమున్నా అవసరమైన చోట లాభం కూడా పొందే అవకాశముంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపారులు పాత కస్టమర్ల ద్వారా లాభాలు పొందగలుగుతారు. కుటుంబంలో పెద్దలతో చర్చలు అనుకూలంగా సాగుతాయి. జనవరి 1వ తేదీ కొత్త సంవత్సర ఆరంభంతో పాటు మీ మనస్సులో కొత్త లక్ష్యాలు ఏర్పడతాయి. గతంలో ఎదురైన నిరాశలు క్రమంగా తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రోజున తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ మార్పు లేదా కొత్త పనికి ప్రయత్నాలు చేసేవారికి అనుకూల సమయం. దూర ప్రయాణ సూచనలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. జనవరి 2వ తేదీ కుటుంబ ఆర్థిక విషయాల్లో కొంత ఆలోచన అవసరం చేసే రోజు. ఖర్చులు పెరిగే అవకాశమున్నా అవసరమైన ఖర్చులే కావడంతో భయపడాల్సిన పనిలేదు. జీవిత భాగస్వామితో లేదా సన్నిహితులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ సహనంతో మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి రోజు. జనవరి 3వ తేదీకి వచ్చేసరికి పరిస్థితులు మరింత అనుకూలంగా మారతాయి. మీ ప్రతిభను చూపించే అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లేదా ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లేదా లాభదాయక నిర్ణయాలు తీసుకునే అవకాశముంది. కుటుంబంలో శుభవార్తలు వినిపించవచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఉత్సాహంగా చురుకుగా ఉంటారు. మొత్తం మీద ఈ 4 రోజులు కన్యారాశివారికి గత కష్టాల నుంచి బయటపడి కొత్త దిశలో అడుగులు వేయడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి అనుకూలంగా ఉండే కాలంగా చెప్పవచ్చు.
చివరి దశలోని 31వ తేదీ నుంచి జనవరి 1, 2, 3 వరకు కన్యారాశివారి జీవితంలో చాలా లోతైన మార్పులు, ఆలోచనల్లో పరిపక్వత, భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టి ఏర్పడే రోజులు అని చెప్పవచ్చు. ముఖ్యంగా 31వ తేదీ నాటికి గత కొన్ని రోజులుగా మీ మనస్సును కలవరపెట్టిన సమస్యలకు పరిష్కార మార్గాలు కనబడటం ప్రారంభమవుతుంది. ఆలస్యమవుతూ వచ్చిన పనులు ఒక్కొక్కటిగా ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు తమ కష్టానికి తగిన గుర్తింపు లభించే సూచనలు ఉన్నాయి. కొందరికి అదనపు బాధ్యతలు అప్పగించవచ్చు. అవి మొదట భారంగా అనిపించినా భవిష్యత్తులో మంచి స్థాయికి తీసుకెళ్లే అవకాశాలవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం వైపు అడుగులు పడతాయి. గతంలో ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదా అనుకోని ఆదాయం రావడం వల్ల మనస్సుకు ఊరట కలుగుతుంది. కుటుంబ వాతావరణం సాధారణంగా ప్రశాంతంగా ఉన్నా పెద్దల ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరముంటుంది.
జనవరి 1వ తేదీ కొత్త సంవత్సరం ప్రారంభం కన్యారాశివారికి కొత్త ఆశలు, కొత్త ఆలోచనలతో మొదలవుతుంది. మీరు గతంలో చేసిన పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకుని ఇకపై ఎలా ముందుకు వెళ్లాలి అనే విషయంపై స్పష్టత వస్తుంది. ఈ రోజు మీరు వేసుకునే ప్రణాళికలు చాలా బలంగా ఉండే అవకాశముంది. ఉద్యోగ మార్పు, కొత్త వ్యాపారం, కొత్త కోర్సులు లేదా శిక్షణ గురించి ఆలోచనలు బలపడతాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు మరింత ధైర్యాన్నిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి పరస్పర అవగాహన పెరిగి సంబంధం మరింత బలపడుతుంది. జనవరి 2వ తేదీ కొంత భావోద్వేగపూరితంగా ఉండే అవకాశముంది. చిన్న విషయాలను ఎక్కువగా ఆలోచించడం వల్ల మనస్సు కాస్త అలసటకు లోనవుతుంది. ఈ రోజున అనవసర వాదనలు దూరంగా ఉంచితే మంచిది. ఆర్థికంగా ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నా అవి ఇంటి అవసరాలు లేదా కుటుంబ శ్రేయస్సుకు సంబంధించినవే కావడంతో పెద్దగా నష్టముండదు. విద్యార్థులకు చదువుపై దృష్టి పెరుగుతుంది. ముఖ్యమైన విషయాలు సులభంగా అర్థమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు. ఆరోగ్యపరంగా నిద్రలోపం లేదా తలనొప్పిలాంటి చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యమివ్వాలి. జనవరి 3వ తేదీకి వచ్చేసరికి పరిస్థితులు స్పష్టంగా మీకు అనుకూలంగా మారతాయి. మీలో దాగి ఉన్న ప్రతిభ బయటకు వచ్చే అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో కొత్త ఆఫర్ లేదా అదనపు ఆదాయ అవకాశాలు కనిపించవచ్చు. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు రావడం వల్ల లాభాలు పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు మొదలయ్యే అవకాశముంది. మనస్సు ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో నిండుగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవాలయ దర్శనం లేదా ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత మరింత పెరుగుతుంది. మొత్తంగా ఈ 4 రోజులు కన్యారాశివారికి గత కష్టాల నుంచి బయటపడి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించడానికి, స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగడానికి ఎంతో అనుకూలంగా ఉండే కాలంగా చెప్పవచ్చు.
ముగింపు దశలోని 31వ తేదీ నుంచి జనవరి 1, 2, 3 వరకు కన్యారాశివారి జీవితంలో లోపలా బయట రెండింటిలోనూ గణనీయమైన మార్పులు చోటు చేసుకునే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొన్న ఒత్తిడి, అనిశ్చితి, ఆలస్యాలు క్రమంగా తగ్గుముఖం పడుతూ ఒక స్పష్టమైన దిశలో జీవితం నడవడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా 31వ తేదీన మీ మనసులో చాలా రోజులుగా ఉన్న భారమైన ఆలోచనలు ఒక్కొక్కటిగా తేలిపోతాయి. చేయాల్సిన పనులపై స్పష్టత వస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించిన వారికి గతంలో చేసిన పొదుపులు లేదా పెట్టుబడులు ఉపయోగపడతాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల దృష్టిని ఆకర్షించే అవకాశాలున్నాయి. కొందరికి బదిలీ, పదోన్నతి లేదా కొత్త ప్రాజెక్టు బాధ్యతలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈరోజు పాత కస్టమర్ల ద్వారా లాభాలు రావడం, నిలిచిపోయిన డీల్స్ తిరిగి మొదలవడం వంటి శుభసూచకాలు కనిపిస్తాయి. కుటుంబ విషయాల్లో పెద్దల మాటకు విలువిస్తే మంచి ఫలితాలు వస్తాయి. జనవరి 1వ తేదీ కొత్త సంవత్సర ఆరంభంతో పాటు మీ జీవితంలో కూడా ఒక కొత్త అధ్యాయం మొదలవుతున్నట్టుగా అనిపిస్తుంది. గతంలో చేసిన పొరపాట్లు, తీసుకున్న తప్పు నిర్ణయాల వల్ల వచ్చిన నష్టాల నుంచి మీరు విలువైన పాఠాలు నేర్చుకుని ఇకపై జాగ్రత్తగా ముందుకు సాగాలనే బలమైన నిర్ణయానికి వస్తారు.
ఈరోజు మీ ఆలోచనలు చాలా పక్వంగా ఉంటాయి. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. ఉద్యోగ మార్పు, విదేశీ అవకాశాలు, కొత్త వ్యాపార ఆరంభం లేదా కొత్త విద్యామార్గాల గురించి ఆలోచనలు బలపడతాయి. కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలకు మద్దతుగా నిలబడతారు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి పరస్పర విశ్వాసం పెరిగి బంధం మరింత బలపడుతుంది. వివాహ విషయాల్లో కూడా సానుకూల చర్చలు జరిగే అవకాశం ఉంది. జనవరి 2వ తేదీ కొంత భావోద్వేగంగా గడిచే రోజు కావచ్చు. చిన్న విషయాలను ఎక్కువగా ఆలోచించడం వల్ల మనసు అలసటకు లోనయ్యే అవకాశం ఉంది. ఈ రోజున నోటికి వచ్చిన మాటలు మాట్లాడకుండా కొంత ఆలోచించి మాట్లాడితే అనవసర సమస్యలు తప్పుతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నా అవి కుటుంబ అవసరాలు, ఇంటి మరమ్మత్తులు లేదా పిల్లల చదువుకు సంబంధించినవే కావడంతో భవిష్యత్తులో ఉపయోగపడే ఖర్చులుగానే మారతాయి. విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. కష్టంగా అనిపించిన విషయాలు కూడా ఈరోజు సులభంగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా నిద్రలేమి, కడుపు సంబంధిత సమస్యలు లేదా తలనొప్పిలాంటి చిన్న ఇబ్బందులు రావచ్చు కాబట్టి ఆహారంపై, విశ్రాంతిపై శ్రద్ధ అవసరం. జనవరి 3వ తేదీకి వచ్చేసరికి పరిస్థితులు మరింత మీకు అనుకూలంగా మారతాయి. మీలో దాగి ఉన్న ప్రతిభ, సృజనాత్మకత బయటకు వచ్చే అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు, అదనపు ఆదాయ మార్గాలు లేదా సైడ్ ఇన్కమ్ గురించి ఆలోచనలు కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయక నిర్ణయాలు తీసుకునే అవకాశం లభిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపించవచ్చు. శుభకార్యాల గురించి చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. మానసికంగా ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరిగి మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవాలయ దర్శనం, ధ్యానం లేదా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే అంతర్గత ప్రశాంతత మరింత పెరుగుతుంది. మొత్తంగా ఈ 4 రోజులు కన్యారాశివారికి గత కష్టాల నుంచి పూర్తిగా బయటపడి జీవితాన్ని కొత్త కోణంలో చూడడం నేర్చుకుని స్థిరమైన నిర్ణయాలతో భవిష్యత్తును బలంగా నిర్మించుకునే శుభకాలంగా నిలుస్తాయి. చివరి భాగమైన 31వ తేదీ నుంచి జనవరి 1, 2, 3 వరకు కన్యారాశివారి జీవితంలో చాలా సూక్ష్మమైన కాని బలమైన మార్పులు జరుగుతున్న కాలంగా ఈ రోజులు నిలుస్తాయని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు గతంలో అనుభవించిన ఒత్తిడి, నిరాశ, ఆలస్యాలన్నీ ఒక అనుభవంగా మిగిలి ఇకపై ఎలా ముందుకు సాగాలి అనే విషయంలో స్పష్టమైన ఆలోచనకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా 31వ తేదీ మీకు ఒక రకంగా ఆత్మపరిశీలన చేసే రోజుగా ఉంటుంది. గత కొన్ని నెలలుగా మీరు చేసిన కృషి వృధా కాలేదని, దాని ఫలితాలు ఇప్పుడిప్పుడే కనిపించబోతున్నాయని అర్థమయ్యే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరు వల్ల పై అధికారుల నుంచి గుర్తింపు పొందుతారు. కొందరికి బాధ్యతలు పెరిగినా అవి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి తీసుకెళ్లే మార్గాలుగా మారతాయి. ఆర్థికంగా చూస్తే గతంలో నిలిచిపోయిన డబ్బులు రావడం, అనుకోని ఆదాయం రావడం లేదా అప్పుల భారం కొంత తగ్గడం వల్ల మనసుకు ఊరట కలుగుతుంది. కుటుంబ విషయాల్లో పెద్దల సలహాలు చాలా కీలకంగా మారతాయి. వాటిని పాటిస్తే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. జనవరి 1వ తేదీ కొత్త సంవత్సర ఆరంభం. కన్యారాశివారికి కొత్త ఆశలు, కొత్త ధైర్యం, కొత్త దిశను చూపించే రోజుగా ఉంటుంది.
మీరు ఇకపై మీ జీవితంలో ఏ విషయాలకు ప్రాధాన్యమివ్వాలి, ఏ వాటిని వదిలేయాలి అనే విషయంలో చాలా స్పష్టమైన నిర్ణయానికి వస్తారు. ఈ రోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీ జీవితాన్ని మలిచే శక్తి కలిగి ఉంటాయి. ఉద్యోగ మార్పు, కొత్త వ్యాపారం ప్రారంభించడం, కొత్త కోర్సులు నేర్చుకోవడం లేదా విదేశీ అవకాశాలపై ఆలోచనలు బలపడతాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి పరస్పర విశ్వాసం మరింత పెరిగి బంధం గట్టిపడుతుంది. వివాహ విషయాల్లో కూడా సానుకూల చర్చలు జరిగే అవకాశం ఉంది. జనవరి 2వ తేదీ కొంత అంతర్ముఖంగా గడిచే రోజు కావచ్చు. చిన్న విషయాలను కూడా ఎక్కువగా ఆలోచించడం వల్ల మనసు అలసటకు లోనవుతుంది. ఈ రోజున మాటల్లో కంటే మౌనంలోనే ఎక్కువ బలముంటుంది కాబట్టి అనవసర వాదనలు దూరంగా ఉంచడం మంచిది. ఆర్థికంగా ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నా అవి ఇంటి అవసరాలు, కుటుంబ శ్రేయస్సు లేదా భవిష్యత్తుకు ఉపయోగపడే విషయాలకే సంబంధించినవిగా ఉంటాయి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షలు లేదా ఇంటర్వ్యూలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు. ఆరోగ్యపరంగా కడుపు సంబంధిత సమస్యలు, నిద్రలేమి లేదా తలనొప్పిలాంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఆహారం, విశ్రాంతిపై శ్రద్ధ అవసరం. జనవరి 3వ తేదీకి వచ్చేసరికి పరిస్థితులు పూర్తిగా మీ వైపు తిరుగుతాయి. మీలో దాగి ఉన్న ప్రతిభ, సృజనాత్మకత బయటకు వచ్చే అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో కొత్త ఆఫర్లు, ప్రమోషన్ సూచనలు లేదా అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయక నిర్ణయాలు తీసుకునే శక్తి లభిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపించవచ్చు. శుభకార్యాల గురించి చర్చలు మొదలయ్యే సూచనలున్నాయి. మానసికంగా చాలా తేలికగా, ఉత్సాహంగా అనిపిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవాలయ దర్శనం లేదా ధ్యానం చేయడం వల్ల అంతర్గత ప్రశాంతత మరింత పెరుగుతుంది. మొత్తంగా ఈ 4 రోజులు కన్యారాశి వారికి గత బాధలను వెనక్కి వదిలేసి కొత్త ఆలోచనలతో, స్థిరమైన నిర్ణయాలతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగేందుకు ప్రకృతి ఇచ్చిన ఒక విలువైన అవకాశంగా మారతాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే రాబోయే రోజులన్నీ కూడా మరింత శుభప్రదంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
నెల చివరి రోజైన 31వ తేదీ నుంచి జనవరి 1, 2, 3 వరకు కన్యారాశివారి జీవితంలో చాలా లోతైన ఆలోచనలు, ఆత్మపరిశీలన, భవిష్యత్తు దిశను స్పష్టంగా మలిచే సంఘటనలు చోటు చేసుకునే కాలంగా ఈ రోజులు నిలుస్తాయని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు, మోసాలు, ఆలస్యాలు అన్నీ ఎందుకు జరిగాయి అనే విషయంపై లోతుగా ఆలోచించి వాటి నుంచి విలువైన పాఠాలు నేర్చుకునే స్థితికి వస్తారు. ముఖ్యంగా 31వ తేదీన మీరు మానసికంగా ఒక నిర్ణయానికి వస్తారు. ఇకపై అనవసరంగా ఎవరికోసమైనా మీ శక్తిని వృధా చేయకూడదు, మీ లక్ష్యాలే మీ ప్రాధాన్యం కావాలి అనే భావన బలపడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు తమ విలువేమిటో అర్థమయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. మీ పనితీరును గమనిస్తున్నవారు మీకు తెలియకుండా మీ గురించి మంచి అభిప్రాయం ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా గతంలో ఇబ్బంది పెట్టిన సమస్యలు ఒక్కొక్కటిగా సర్దుకుంటాయి. చిన్న చిన్న ఆదాయ మార్గాలు ఏర్పడి భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే సలహాలు అందరూ పాటించే స్థితి వస్తుంది. జనవరి 1వ తేదీ కొత్త సంవత్సర ఆరంభం కన్యారాశి వారికి ఒక భావోద్వేగ పునఃప్రారంభంలా ఉంటుంది.
గతంలో మీను బాధించిన వ్యక్తులు, సంఘటనలు అన్నీ మెల్లగా మీ మనసు నుంచి దూరమవుతాయి. ఇకపై ప్రశాంతంగా, స్థిరంగా జీవించాలనే కోరిక బలపడుతుంది. ఈరోజు మీరు వేసుకునే లక్ష్యాలు చాలా ప్రాక్టికల్గా, సాధ్యమైనవిగా ఉంటాయి. ఉద్యోగమార్పు, కొత్త వ్యాపారం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం లేదా జీవితంలో ఒక కొత్త దారిలో అడుగుపెట్టాలనే ఆలోచన బలంగా వస్తుంది. కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలను గౌరవిస్తారు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి పరస్పర అవగాహన మరింత పెరిగి బంధం లోతుగా మారుతుంది. వివాహయోగమున్నవారికి శుభవార్తలు వినిపించే సూచనలున్నాయి. జనవరి 2వ తేదీ కొంత నెమ్మదిగా, అంతర్ముఖంగా గడిచే రోజు కావచ్చు. ఈ రోజు మీరు ఎక్కువగా ఆలోచిస్తారు, తక్కువగా మాట్లాడతారు. ఇది మీకు మానసికంగా చాలా అవసరమైన దశగా మారుతుంది. అనవసరంగా ఇతరుల మాటలకు స్పందించకుండా మీ పనిపై దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా ఖర్చులు కనిపించినా అవి మీ భవిష్యత్తు భద్రతకు సంబంధించినవే కావడంతో బాధపడాల్సిన అవసరం లేదు. విద్యార్థులకు ఈరోజు చదువులో ఏకాగ్రత పెరిగి గతంలో అర్థం కాని విషయాలు కూడా స్పష్టంగా అర్థమవుతాయి. ఆరోగ్యపరంగా శరీరం కంటే మనసుకు విశ్రాంతి అవసరమవుతుంది కాబట్టి నిద్ర, ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. జనవరి 3వ తేదీకి వచ్చేసరికి పరిస్థితులు స్పష్టంగా మీకు అనుకూలంగా మారతాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవేనని నిరూపించే సంఘటనలు జరుగుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, ఆదాయ పెరుగుదల లేదా గౌరవం పెరగడం వంటి శుభసూచకాలు కనిపిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయక అవకాశాలు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు మొదలవుతాయి. మానసికంగా మీరు చాలా తేలికగా, నిశ్చింతగా అనిపిస్తారు. ఆధ్యాత్మికంగా దేవాలయ దర్శనం, ధ్యానం లేదా దానధర్మాలు చేయడం వల్ల అంతర్గత ప్రశాంతత మరింత పెరుగుతుంది. మొత్తంగా ఈ 4 రోజులు కన్యారాశివారికి గత జీవితాన్ని ఒక అధ్యాయంలా ముగించి కొత్త ఆలోచనలు, కొత్త ధైర్యం, స్థిరమైన లక్ష్యాలతో ముందుకు సాగే ఒక కీలక మలుపుగా మారతాయి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు రాబోయే నెలలన్నింటికీ బలమైన పునాది వేస్తాయి. కాబట్టి నమ్మకంతో, ధైర్యంతో, ప్రశాంత మనస్సుతో ముందుకు సాగితే మీ జీవితం క్రమంగా అనుకున్న దారిలో స్థిరపడే పూర్తి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.